ప్రకృతి మాత ప్రసాదించిన పుట్టగొడుగుల కర్రీ గురించి ఒక్కసారి తెలుసుకుందాం. కృత్రిమంగా సృష్టించిన పుట్టగొడుగులు కాకుండా ప్రకృతి ప్రసాదించిన పుట్టగొడుగులు తినాలంటే చాలా అదృష్టం చేసి ఉండాల్సిందే. తాజా తాజా పుట్టగొడుగులను వెంటనే లేట్ చేయకుండా వాటిని నీటుగా కట్ చేసి వాటర్లో మట్టి లేకుండా బాగా కడిగి దానికి తోడుగా టమోటా కట్ చేసుకుని అలాగే ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్ కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అంతకంటే ముందుగా కాస్త మసాలా దినుసులు అంటే చెక్క, లవంగ, కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పౌడర్, కాస్త జీలకర్ర, అలాగే వెల్లుల్లి, కాస్త ఎండు కొబ్బరి, అలాగే కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి, అలాగే రెడ్ కారం పొడి, అలాగే పసుపు పొడి తగినంత వేసుకొని నీట్గా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అనంతరం ఇలా స్టవ్ వెలిగించుకోవాలి. అనంతరం నీటుగా తిరుగుబాతకు కావలసిన ఎర్రగడ్డలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను వేసి బాగా ఫ్రై చేయాలి. ఆ తరువాత ఇదిగో ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాను వేసి బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత సరిపడా నీరు వేసుకోవాలి. అనంతరం కొద్దిగా పాలు వేసుకోవాలి. ఆ తరువాత ముందుగా మనం బాగా కడుక్కుని పెట్టుకుని కట్ చేసి పెట్టిన పుట్టుగొడుగులను వేసుకోవాలి. అలా పుట్టుగొడుగులు వేసిన తర్వాత స్టవ్ను స్లిమ్లో పెట్టుకొని చిన్న మంటపై బాగా కలియపెడుతూ ఉడికించాలి. చివర్లో పుట్టగొడుగుల కూర రెడీ అయినట్లే. చివర్లో 2 నిమిషాల ముందు తగినంత ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు మాత్రం ఉండించాలి. మనం ఎలాంటి కూరలు చేసుకున్నా ఉప్పు చివర్లో వేసుకోవాలి. చాలామంది ముందుగా వేసేస్తుంటారు. అలా చేయడం వల్ల ఉప్పులో ఉన్న లవణాలన్నీ, ముఖ్యంగా అయోడిన్ మొత్తం ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి చివర్లో ఉప్పు వేసుకోవాలి. అలా అయిన తర్వాత వేడి వేడి అన్నంతో ఈ పుట్టుగొడుగుల కూర తింటే అహో భలే రుచిలే. ఇలా ప్రకృతి మాత ఒడిలో దొరికిన పుట్టగొడుగుల కూర ఒక్కసారి రుచి చూశారంటే జన్మ జన్మలకు మర్చిపోరు. ఏ ఫైవ్ స్టార్ హోటల్లోనూ, స్టార్ హోటల్స్లోనూ ఇలాంటి రుచికల భోజనం తినలేరు. కాబట్టి ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని గౌరవిద్దాం, మన పల్లె రుచులను ఆస్వాదిద్దాం. అలాగే ప్రకృతిని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.